సేవించెదను, నా పూర్ణ మనసుతో ఆరాధింతును, నా పూర్ణ బలముతో సేవించెదను. ఆరాధన, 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 ఆరాధన. నన్ను చూసావే వందనమయ్యా. నన్ను చూసావే వందనమయ్యా. నన్ను చూసావే వందనమయ్యా. నన్ను చూసావే వందనమయ్యా. నా పూర్ణ మనసుతో ఆరాధింతును, నా పూర్ణ బలముతో సేవించెదను. పూర్ణ మనసుతో ఆరాధింతును, నా పూర్ణ బలముతో సేవించెదను. ఆరాధన, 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 ఆరాధన. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా. నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా. నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా. నా పూర్ణ మనసుతో ఆరాధింతును, నా పూర్ణ బలముతో సేవించెదను, నా పూర్ణ మనసుతో ఆరాధింతును, నా పూర్ణ బలముతో సేవించెదను.
దేవుని ప్రజలారా, దేవుని ఆరాధిద్దాం. ఇదిగో దొంగలు, ఇదిగో జ్ఞానులు, సామ్రాజ్య భోగాలు తీసుకొని వచ్చి, ఇదిగో శ్రీమంతులైన, ఇదిగో యేసయ్యను ఆరాధిస్తున్నారు. దేవుని సంఘమా, దేవుని ప్రజలారా, దేవుని ఆరాధన, దేవుని శక్తి, సర్వోన్నతుని మహిమ.
స్తుతి ఆరాధన, ఆరాధన, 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 స్తుతి.
రెండు చేతులు పైకెత్తుదాం. ఏకస్వరముతో, ఏక మనస్సుతో. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడలాగున, దేవుని మాటల చేత మన హృదయం నింపబడలాగున, హృదయాలు దేవుని మాటల కోసం సిద్ధపరచుకుందాం. ప్రార్థన చేద్దాం.
అందరం ఆయన వైపు చూస్తూ, ప్రభువా, మీ సన్నిధి కొరకు స్తోత్రమయ్యా, మీ ప్రసన్నత కొరకు స్తోత్రమయ్యా, మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. ప్రభువా, వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, నీ మాట మమ్మల్ని బ్రతికిస్తుందయ్యా అని ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో సహోదరులు రాజు ప్రార్థనలు నడిపిస్తాడు. పొత్తులపల్లి.
స్తోత్రం, స్తోత్రం. అందరి కళ్ళు మూసుకొని ప్రార్థిస్తాం. స్తోత్రం తండ్రి, గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నాయన, ఇంతవరకు తండ్రి అయ్యా నీ నామాన్ని ఘనపరిచినాం, నీ నామాన్ని స్తుతించినాం ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా మరి ప్రభా, వాక్యము ప్రభా మాట్లాడుచున్నగా ప్రభా, అయ్యా మా మాటలకు మరుగుపరిచి ప్రభా, నీ నామానికి ప్రభా అయ్యా ఘనత మహిమ ప్రభావాలు అర్పించుకోమని ప్రార్థన చేస్తున్నాం దేవా. అయ్యా మీరేం మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా నువ్వు పుట్టబోయి 2025 సంవత్సరాల క్రితం మా కొరకు పుట్టిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. ఈ గ్రామానికి ప్రభా నీ సువార్తను ప్రభా ఇదిగో మోసుకొని వచ్చిన సేవకులందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. యేసయ్య ప్రతి ఒక్కరు ప్రభా విని ప్రభా విశ్వాసం పొందుటకు, యేసే నిజమైన దేవుడు తెలుసుకున్నటకు నీ చిత్తమును ఏర్పాటు చేయమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డని ఆత్మచేత నింపి నీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.